ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ అస్సలు పొయ్యి వెలిగించకుండా చక్కగా తొందరగా అయిపోయే రెసిపీ అండి. ఫ్రూట్ కస్టర్డ్ అని అనుకుంటున్నారా? అస్సలు కాదండి. ఫ్రూట్స్తోనే, బట్ కస్టర్డ్ అయితే కాదనమాట. సో ఈ రెసిపీ చూసే ముందు మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా హిట్ చేయండి. హాయ్ హలో అండి, welcome to Bharu special. నేను మీ భారతి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ మీ అందరు కూడా చాలా బాగున్నారని కోరుకుంటున్నాను. అండ్ ఈ రోజు అయితే జర్నీలో ఉండడం వల్ల వీడియో కాస్త లేట్ అయిందండి అప్లోడ్ చేయడం, బట్ మీ అందరూ కూడా లైక్ చేస్తారని తప్పకుండా కోరుకుంటున్నాను. అండ్ అలానే ఈ సమ్మర్లో అప్పటికప్పుడు వచ్చిన గెస్ట్లకైనా లేదంటే మన ఇంట్లో వాళ్ళకైనా ఫ్రూట్స్ తినని వాళ్ళకైనా కూడా అస్సలు పొయ్యితో పని లేకుండా చక్కగా చేసుకునే రెసిపీ అండి. అండ్ అది కూడా కస్టర్డ్ అనుకుంటున్నారా? అస్సలు కాదండి. అండ్ వీడియో చివరి వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. సో నేనైతే ఇలా ఫ్రూట్స్ అన్నీ కూడా పెట్టుకున్నాను అనమాట. యాపిల్, ఆరెంజ్ అండ్ అలానే పొమోగ్రానేట్, డ్రాగన్ ఫ్రూట్ అండ్ దాంతోపాటు బనానా. అండ్ మీకు కావాల్సి వస్తే మీకు ఇష్టం వచ్చిన ఫ్రూట్స్ అన్నీ కూడా చక్కగా ఇలా తీసేసుకొని అన్నీ కూడా చాప్ చేసేసుకొని రెడీగా ఉంచుకోండి. అండ్ చాపింగ్కి అయితే ఎక్కువ టైం పట్టదు. సో ఇలాగా చాప్ చేసుకొని పెట్టుకున్న తర్వాత ఇలా ఒక పెద్ద బౌల్ తీసేసుకొని చక్కగా మీరు పెట్టుకున్న ఫ్రూట్స్ అన్నిటినీ కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోండి. ఇలా అన్నీ యాడ్ చేసేసుకున్న తర్వాత సో దానిమ్మ విత్తనాలని కూడా ఇలాగా యాడ్ చేసేసుకున్నాను అనమాట. సో అదొకటి యాడ్ చేయడం మిస్ అయిపోయింది. సో ఇలా యాడ్ చేసిన తర్వాత చక్కగా ఇలాగా మొత్తం అన్నిటినీ కూడా కలుపుకొని అండ్ నేను దీనిలోకి కొంచెం డ్రై ఫ్రూట్స్ని కూడా ఇలా సన్నగా కట్ చేసుకొని పెట్టుకుంటున్నాను అండి. అండ్ కొన్ని ఆల్మండ్స్ అండ్ అలానే కొన్ని జీడిపప్పు, దాంతోపాటు కొన్ని కిస్మిస్లు అనమాట. సో ఇలా అన్నిటినీ కూడా ఇలా సన్నగా చాప్ చేసేసుకొని పెట్టుకొని ఉంచుకుంటున్నాను. ఇప్పుడు వీటిని కూడా చక్కగా ఇలా చాప్ చేసిన ఫ్రూట్స్లోకి అన్నీ యాడ్ చేసేసుకుంటే చక్కగా డ్రై ఫ్రూట్స్ తినని వాళ్ళు కూడా ఇందులో ఇలా యాడ్ చేశారంటే చక్కగా తినేస్తారండి. అండ్ సో వీటన్నిటిని కూడా ఇలా యాడ్ చేసుకున్న తర్వాత చక్కగా వాటిని కంబైన్ చేసుకోండి. అండ్ మీకు ఇంకొక స్మాల్ టిప్ ఏంటంటే, మనం యాపిల్ని కట్ చేసుకొని పెట్టుకుంటే కనుక అవేంటంటే ఎయిర్ ఎక్స్పోజ్ అవ్వడం వల్ల కొంచెం బ్లాక్ అయిపోతాయి కదండి. సో అలా అవ్వకుండా ఉండాలి అంటే జస్ట్ మనం చాప్ చేసిన యాపిల్ మీద ఒక 2 లేదా 3 డ్రాప్స్ లెమన్ని స్క్వీజ్ చేసేసి మిక్స్ చేసేసి వాటిని కవర్ చేసి ఉంచారంటే చక్కగా యాపిల్ కలర్ అనేది చేంజ్ అవ్వకుండా. అండ్ ఇలానే చాప్ చేసిన ఫ్రూట్స్ని ఇలా బౌల్లోకి యాడ్ చేసిన తర్వాత మీకు ఇష్టం వచ్చిన ఫ్లేవర్ ఐస్ క్రీమ్ తీసుకొని చక్కగా ఇలా ఒక 1 స్కూప్ని దానిపైన ఇలా యాడ్ చేసుకొని దాని తర్వాత ఏంటి 1 స్కూపే అని ఫీల్ అవుతున్నారా? ఇంకో స్కూప్ యాడ్ చేసుకోండి, మన చేతుల్లోదే కదా. సో ఇలాగా స్కూప్స్ యాడ్ చేసుకున్న తర్వాత చక్కగా ఇలా చియా సీడ్స్ని కూడా ఒక 10 మినిట్స్లోనే చక్కగా ఇవి కూడా బాగా నానిపోతాయండి. సో వీటిని కూడా జస్ట్ ఒక్క స్పూను ఇలా టాప్ లేయర్లోకి జస్ట్ ఇలా యాడ్ చేసుకున్న తర్వాత చక్కగా ఇలా అయినా సర్వ్ చేసేసుకోవచ్చు. లేకపోతే రెడీగా మన ఇంట్లో గులాబ్ జామ్ కనుక ఉంటే స్వీట్, దీనిపైన ఒక్కసారి అలా గులాబ్ జామ్ పెట్టుకున్నా కూడా దాని టేస్టే వేరే లెవెల్ అండి. అసలు పొయ్యి వెలిగించకుండానే మనకి ఒక రెసిపీ అనేది అప్పటికప్పుడు వచ్చిన గెస్ట్లకు కూడా రెడీ అయిపోతుందన్నమాట. సో చూసారు కదండి, ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా తప్పకుండా షేర్ చేయండి. అలానే మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసినా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా హిట్ చేయండి. Thank you for watching. Signing off, me Bharati.